అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని సాలకట్ల బ్రహ్మోత్సవాలకు తిరుమలగిరులు సిద్ధమవుతున్నాయి. ఏడాదంతా భక్తులను తన దగ్గరకు రప్పించుకునే స్వామివారు బ్రహ్మోత్సవాల సమయంలో మాత్రం తానే గర్భాలయం నుంచి బయటకు వచ్చి భక్తులను కటాక్షిస్తూ భక్తకోటికి ముక్తిని ప్రసాదిస్తారు. కాగా ఈ ఏడాది అక్టోబర్ 3న శ్రీవారి బ్రహ్మోత్సవాలకు ఆలయ పండితులు అంకురార్పణ చెయ్యనుండగా 12న చక్రస్నాన ఘట్టంతో పరిసమాప్తం కానున్నాయి. బ్రహ్మోత్సవాల సందర్భంగా 9 రోజుల పాటు స్వామివారికి జరిగే వివిధ వాహన సేవలు, స్వామివారికి నివేదించే నైవేద్యాల వివరాలను ఇప్పటికే తిరుమల తిరుపతి దేవస్థానం ప్రకటించింది. ఈ నేపథ్యంలో శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాల పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. అక్టోబర్ 3న రాత్రి 7 గంటలకు సాలకట్ల బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ జరగనుంది. అనంతరం విశ్వక్సేన ఆరాధన నిర్వహిస్తారు. అక్టోబర్ 4న మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 5 గంటల 30 నిమిషాల వరకు బంగారు తిరుచి ఉత్సవం జరుగుతుంది. సాయంత్రం 6 గంటలకు ధ్వజారోహణం చేస్తారు. ధ్వజస్తంభంపై ధ్వజపటాన్ని అవరోహణ చేయడంతో బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. అదే రోజు రాత్రి 9 గంటల నుంచి 11 గంటల వరకు పెద్ద శేష వాహన సేవ జరుగుతుంది. అయితే బ్రహ్మోత్సవాల్లో తొలి వాహన సేవ ఇదే కావటం విశేషం. పెద్దశేష వాహనంపై శ్రీనివాసుడు ఉభయ దేవేరులతో కలిసి భక్తులను కటాక్షిస్తారు. అక్టోబర్ 5న బ్రహ్మోత్సవాల రెండవ రోజు ఉదయం చిన్నశేష వాహనంపై స్వామివారు భక్తులను అనుగ్రహిస్తారు. రాత్రి 7 గంటల నుంచి 9 గంటల వరకు హంసవాహన సేవ జరుగుతుంది. అక్టోబర్ 6న సింహవాహనంపై తిరుమాడ వీధుల్లో శ్రీవారు విహరిస్తారు. అదే రోజు రాత్రి ముత్యపు పల్లకి వాహన సేవ జరుగుతుంది. అక్టోబర్ 7న ఉదయం కల్పవృక్ష వాహనంపై మలయప్ప స్వామి భక్తులను అనుగ్రహిస్తారు. సాయంత్రం సర్వభూపాల వాహనంపై మలయప్ప స్వామి మాడ వీధుల్లో విహరిస్తారు. అక్టోబర్ 8న మోహిని అవతారం, అదే రోజు రాత్రి గరుడ వాహన సేవ జరుగుతుంది. కాగా బ్రహ్మోత్సవాలు జరిగే 9 రోజులు తిరుమలకు వచ్చే భక్తులు ఒకటైతే గరుడ వాహన సమయంలో లక్షలాదిగా భక్తులు తిరుమలకు తరలి వస్తారు. ఇక 6వ రోజు ఉదయం హనుమంత వాహనంపై ఉభయ దేవేరులతో కలిసి శ్రీనివాసుడు తిరుమాడ వీధుల్లో విహరిస్తారు. అదే రోజు సాయంత్రం స్వర్ణ రథోత్సవం సేవ జరుగుతోంది. రాత్రి 7 గంటలకు గజవాహన సేవ నిర్వహిస్తారు. 7వ రోజు ఉదయం సూర్యప్రభ వాహనంపై, రాత్రి చంద్రప్రభ వాహనంపై శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి మాడవీధుల్లో ఊరేగుతారు. 8వ రోజు ఉదయం రథోత్సవం జరుగుతుంది. రాత్రి అశ్వవాహనంపై స్వామివారు భక్తులను కటాక్షిస్తారు. 9వ రోజు చక్రస్నాన ఘట్టాన్ని నిర్వహిస్తారు. ఆ తర్వాత ధ్వజారోహణంతో సాలకట్ల బ్రహ్మోత్సవాలు పరిసమాప్తమవుతాయి.